నల్గొండ జిల్లా పద్మశాలి భవన్లో కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పద్మశాలి నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
నల్గొండ జిల్లా పద్మశాలి భవన్లో కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పద్మశాలి నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో పాల్గొన్న రాపోలు దత్త గణేష్ మాట్లాడుతూ telangana కోసం ఉద్యమం చేసిన మహానాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అని, నిరంతర శ్రామికుడు, అందరినీ ఒకతాటిపైకి తీసుకొచ్చిన ఆదర్శమూర్తి బాపూజీ అని తెలిపారు. కొండా లక్ష్మణ్ బాపూజీ జీవితం నేటి సమాజానికి ఆదర్శమని అఖిల భారత పద్మశాలి సంఘం డైరెక్టర్ జిల్లా భిక్షం తెలియజేశారు. telangana ఉద్యమం కోసం తన సొంత ఇంటిని తృణప్రాయంగా వదిలేసిన ఉద్యమ స్ఫూర్తి కొండా లక్ష్మణ్ బాపూజీదని జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు పొట్టబత్తుల సత్యనారాయణ అన్నారు. కొండా లక్ష్మణ్ బాపూజీ మూడేళ్ల వయసులోనే తల్లిని కోల్పోయారని, ఎంతో కష్టపడి చదివి పైకి వచ్చారని పద్మశాలి జిల్లా ప్రధాన కార్యదర్శి కర్ణాటి యాదగిరి అన్నారు. పద్మశాలి నల్గొండ జిల్లా ఉపాధ్యక్షులు మిర్యాల వెంకటేశం, బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు దుడుగు లక్ష్మీనారాయణ, పద్మశాలి యువజన సంఘం అధ్యక్షులు పెండం ధనంజయ, రాపోలు సతీష్, గంజి రాజేందర్, ఐదో వార్డు కౌన్సిలర్ గణేష్ తదితరులు పాల్గొన్నారు.
సాధిస్తాం కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను.
ఈనాడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా నల్లగొండ జిల్లా పద్మశాలి ట్రస్ట్ నిధి నుంచి ఈ స ఈ కార్యక్రమం ఏర్పాటు చేయనుంది. ఈ భవనం ఏర్పాటులో అతి కీలక వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. వారితో పాటు జిల్లా రామకృష్ణయ్య, దత్తగణేశ్వర సిద్ధాంతి, సిల్వేరు సాంబయ్య, మసరం నర్సయ్య, పున్న ఎల్లప్ప, ఎంతోమంది మన పెద్దలు కృషి చేసి భవనం కొరకు అప్పుడు చందాలు వసూలు చేసి సహకార సంఘాల సాయంతో ఈ భవనం ఒక రేకుల షెడ్డుతో మొదలైంది. ఆ తర్వాత ఈ భవనం నిర్మించుకున్నాం. దీనిలో బాలబాలికలకు వసతి గృహం భోజనంతో సహా ఉచితంగా ఏర్పాటు చేయాలని ఏర్పాటు చేసినాం. దీని అంతటి కార్య కార్యక్రమాలకు ఏంటంటే కొండా లక్ష్మణ్ గారు స్ఫూర్తి, సహకార సంఘాలు ఏర్పాటు చేయడంలో కానీ మీ యొక్క పద్మశాలి సంఘాలే కాకుండా ఇతర సంఘాలు ఏర్పాటు చేయటం, బీసీలందరూ ఐక్యత కావాలని, ఆ కులానికి న్యాయం జరగా అన్ని కులాల బీసీ కులాలకు న్యాయం జరగాలని కృషి చేసిన మహనీయుడు అటు గౌతమ్ లక్ష్మణ లక్షణ లక్షణ గారిని, ప్రగడ కోటయ్య గారిని, ఇతర బీసీ నాయక నాయకులు ఏక ఏకతాటికి మీదకి రావాలని కృషి చేసిన మహానుభావులు బాపూజీ గారు. ఈ ఆ రోజుల్లోనే తృణప్రాయంగా తన మంత్రి పదవిని telangana కోసం రామ రాజీనామా చేసిన మహా వ్యక్తి బాపూజీ గారు. వారి జయంతి అలా జరుపుకోవడం, వారి సిద్ధాంతాలను అమలు చేయడం కొరకు మేమంతా దృఢనిశ్చయంతో ఉంటామని, వారి సహకార స్ఫూర్తితో మేము మెలుగుతామని మనవి చేస్తూ మన ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నల్లగొండలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి నూట తొమ్మిదవ జయంతి ఉత్సవం కోఆపరేటివ్ సొసైటీ ట్రస్ట్ భవన్ నుంచి జరుపుకోవడం జరిగింది.
సార్ సార్ జీవో ఇప్పిస్తుంది సార్ అరగంటలో.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఎన్ ఇదొక్కటే కాదు, ఇప్పుడు చెప్పిన గణేష్ గారు చెప్పిన దాంట్లో ఒకటే కాదు, మన telangana లో ఎన్నో సమస్యల గురించి అతను ఎదుర్కొని ఎన్నో సమస్యలని పరిష్కారం చేసి అధిక వర్గాలను ఎదుర్కొని తర్వాత అతను పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రాజకీయంగా కూడా అతను పదవిని, మంత్రి పదవిని కూడా వదులుకొని telangana కోసం పోరాడడం జరిగింది.
General general start general general start.
అంతేకాకుండా జలదృశ్యంలో కూడా అతని ఇల్లును కూడా కోల్పోయినా కూడా భయపడలేదు. ఇంకా అప్పుడున్నటువంటి అధికార పార్టీ కూడా అతన్ని వికెట్ చేపించి దాన్ని మొత్తం డిస్మెంటల్ చేయడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే అతనికి ఇద్దరు కుమారులు ఉంటే ఇద్దరు కుమారులు కూడా అతని కండ్ల ముందలే చనిపోయినా కూడా వీరంతా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నా కుమారులే అనే ఉద్దేశంతో అతను భయపడకుండా యుక్తిగా ముందుకు వెళ్ళడం జరిగింది. తర్వాత అతను పద్మశాల అయినప్పటికీ మరి అన్ని కులాల వాళ్లకు, బీ బీసీ కులాల వాళ్ళందరికీ కూడా మార్గదర్శకులుగా నిలబడి ముందుకు తీసుకెళ్లడం జరిగింది. కాబట్టి వారికి ఈరోజు జయంతి చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. కాబట్టి ఇక్కడికి విచ్చేసినటువంటి పద్మశాలులందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
కొండ పద్మశాలి ట్రస్ట్ భవనం నందు కొండ లక్ష్మణ్ బాపూజీ గారి నూట తొమ్మిదవ జయంతి కార్యక్రమాన్ని అత్యధిక జనంతో జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలు మనం అందరం నెరవేర్చాలని, వారు telangana కొరకు అహోరాత్రులు శ్రమించినటువంటి వ్యక్తి, అహోరాత్రులు శ్రమిస్తూ తన తెలదృశ్యాన్ని కూడా ఆ కార్యక్రమానికి, జలసాధన సమితి కార్యక్రమానికి ఉచితంగా ఇచ్చినటువంటి వ్యక్తి. అన్ని పదవులు వదులుకొని, అన్ని రాజకీయంగా వదులుకొని telangana సాధన సాధన కొరకు తను చేసిన ప్రయత్నానికి మనం అందరం ముందుకెళ్తూ ఆ కార్యక్రమం ముందుకు తీసుకోవాలని మరొకసారి కోరుతా ఉన్నాం.
సత్యనారాయణ గారిని ముందు రావాల్సిందిగా కోరుతున్నాను. యాదగిరి
పద్మశాలి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి ఉత్సవాలను ఈ భవనంలో జరుపుకుంటున్నందుకు వారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆచార్య లక్ష్మణ్ బాపూజీ గారు telangana లో ఉన్న అందరి కోసం, అన్ని బీసీ కులాలు, ఎస్సీ కులాలు, ఎస్టీ కులాలు, అణగారిన వర్గాలు, సబ్బండ వర్ణాల కోసం, వారి అభ్యున్నతి కోసం సామాజిక telangana నేపథ్యంగానే వారి జీవితకాలం పోరాటం చేసిర్రు. ఆయన కోరుకున్న సామాజిక telangana ఎప్పుడు వస్తుందో కానీ భౌగోళిక telangana అయితే వచ్చింది. ఆయన చిరకాల స్వప్నం అది చూడకుండానే వారు రెండు వేల పన్నెండులో కన్ను మూసిర్రు. కానీ ఆయన కోరుకున్న సామాజిక telangana కోసం మనమందరం కూడా కష్టపడాలని చెప్పి ఆ సబ్బండ వర్గాల సామాజిక telangana ను సాధించుకున్నప్పుడే ఆయనకు మనం నిజమైన నివాళి అర్పిస్తామని చెప్పి తెలియజేస్తూ, మేము ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పద్మశాలి సోదరులందరికీ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ నూట జయంతి నూట తొమ్మిదవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, దేశ స్వాతంత్ర పోరాటం నుంచి telangana ఉద్యమ పోరాటం వరకు కూడా ఉద్యమమే ఉద్యమమే ఒక ఊపిరిగా తన జీవితాన్ని శతాబ్ద కాలం ఈ దేశ స్వాతంత్రానికి, ఈ telangana ప్రాంత స్వేచ్ఛా స్వాతంత్రానికి తన జీవితాన్ని అంకితం చేసినటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలో కొండా లక్ష్మణ్ బాపూజీ. క్విట్ ఇండియా ఉద్యమం నుండి telangana మలిదశ ఉద్యమం వరకు అవిశ్రాంతంగా తన జీవితాన్ని, తన ప్రాణాన్ని, తన యావదాస్తిని కూడా ఈ సమాజానికి, ఈ దేశానికి, ఈ ప్రాంతానికి అర్పించిన ఏకైక నాయకుడు, నిబద్ధత గల నాయకుడు, నిస్వార్థంగా గల నాయకుడు, త్యాగశీలి ఎవరైనా ఉన్నారంటే కొండా లక్ష్మణ్ బాపూజీ. అటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీకి ఈ దేశ స్వాతంత్ర పోరాట యోధులలో అగ్రభాగాన ఉన్నటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీకి భారతరత్న ఇచ్చి గౌరవించాల్సిన బాధ్యత ఈ ఈ కేంద్ర ప్రభుత్వం మీద కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అఖిల భారత పద్మశాలి.